కొత్త వలస మాజీ పి.ఎ.సి.ఎస్ అధ్యక్షులు గొరపల్లి రవి తనయుడు చైతన్య ఝాన్సీ దీప్తి పెళ్లి సందడి. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో వసంతి విహార్ గ్రౌండ్స్ లో గొరపల్లి చైతన్య ఝాన్సీ దీప్తి పెళ్లి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పెళ్లి వేడుకల్లో ఆంధ్రప్రదేశ్ హోం మినిస్టర్ అనిత, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, మాజీ మంత్రి బొత్స ఝాన్సీ రాణి, మాజీ మంత్రి అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, తైనాల విజయ్ కుమార్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Kolla Balaji Appala Ramprasad, Guntur judge Sriramulu, former judge Sharada, M L C Pappala Chalapathirao, M L C Varma, నియోజకవర్గంలో ఉన్న జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ సిపి క్యాడర్, నియోజకవర్గంలో ఉన్న అధికారులు, రిటైర్డ్ ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, కొత్త వలస ప్రజానీకం వేల సంఖ్యలో వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదించారు. మాజీ పి.ఎ.సి.ఎస్ అధ్యక్షులు గొరపల్లి రవి మాట్లాడుతూ, మా తనయుడు చైతన్యకు, మా కోడలు ఝాన్సీ దీప్తికు ఆశీర్వదించిన పెద్దలకు, ప్రజలకు, రాజకీయ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, మా శ్రేయోభిలాషులకు, కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
తన ప్రాణాలే నీవని ధర్మేచగా, తన మనసంత నీదని అర్థేచగా, తన వలపంత నీకని కామేచగా, అవధులు లేని ప్రేమకై మోక్షేచగా,
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా,
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం,
మరు జన్మకి తొలి స్వాగతం.
పెళ్లి పుస్తకం. ప్రేమ పెళ్లి పేరులో ఇరువురిలోన ప్రేమ మాత్రమే, బంధుమిత్రు ప్రేమలే కలిసిన నాడేలే పెళ్ళనగా.